తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. తెలంగాణలో ఉన్న రైతన్నలందరికీ శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. ఒక బిగ్ బిగ్ అప్డేట్ అని అయితే చెప్పుకోవచ్చు. మన రాష్ట్ర రైతన్నలందరికీ ఖాతాల్లో మనకి రానున్న 30 నిమిషాలలో రైతు భరోసా డబ్బులు మనకి 7,500 రూపాయలు రెండు సీజన్లకు కలుపుకొని మనకి 15,000 రూపాయలు అనేది మన రాష్ట్ర రైతన్నల ఖాతాల్లో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇక మనకి రేపటి నుంచి ఏ ఏ జిల్లాలలో ఈ రైతు భరోసా డబ్బులు పంపిణీ చేయబోతున్నారో ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకుందాం. అదేవిధంగా మనకి ఏదైతే సాగు చేసే భూమికి వారికి మాత్రమేనా, లేదంటే మనకి రాళ్ళు కొట్టే వారికి, వెంచర్లు ఉన్న వారికి, భూమి ఉన్నవారు అందరికీ రైతు భరోసా డబ్బులు పంపిణీ చేస్తున్నారా, అసలు ఎన్ని ఎకరాల నుంచి ఎన్ని ఎకరాల లోపు ఈ రైతు భరోసా నిధులు అనేది క్రెడిట్ చేయబోతున్నారు అన్నదానిపై మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకి కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇక ఏ ఏ జిల్లాలలో ఎప్పుడు ఈ రైతు భరోసా డబ్బులు అనేది క్రెడిట్ చేస్తారు, అదేవిధంగా మనకి వచ్చిన న్యూస్ ప్రకారం మనకి 6,000 రూపాయలు అనేది అంటున్నారు. మనకి రెండు సీజన్లకి ఎకరానికి 12,000 రూపాయలు అనేది పంపిణీ చేస్తామని అయితే అంటున్నారు. కాబట్టి సో 7,500 రూపాయలు మనకి 15,000 రూపాయల రెండు సీజన్లకు కలుపుకొని, లేదంటే రెండు సీజన్లకు కలుపుకొని 12,000 రూపాయలు అన్నదానిపై ఇక్కడ మీకు స్పష్టత అనేది ఇవ్వడానికి ఈ వీడియో అనేది చేస్తున్నాను. అదేవిధంగా తెలంగాణ రైతు అన్నలకు సంబంధించిన మనకి మొత్తం ఎన్ని రైతన్నల ఖాతాల్లో మనకి రేపు ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారు, ఎన్ని జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది, ఆ జిల్లాల లిస్ట్లో మీ జిల్లా ఉందా లేదా అన్న దానిపై ఎలా తెలుసుకోవాలి, అదేవిధంగా ఈ రైతు భరోసా డబ్బులకు సంబంధించిన ఇటువంటి అప్డేట్స్ చేసుకుంటేనే మాత్రమే మనకి ఈ 2025లో పెట్టిన రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారం మనకి ఇటువంటి సెట్టింగ్స్ చేసుకుంటేనే మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అనేది మీ ఖాతాలోనైతే జమ అవుతాయి. ఈ రైతన్నలు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరిదాకా చూసి ఎటువంటి అప్డేట్ చేసుకుంటే ఈ రైతు భరోసా డబ్బులు పంపిణీ అవుతాయి. అదేవిధంగా ఏ ఏ జిల్లాలలో ఈ రైతు భరోసా డబ్బులు పంపిణీ చేయబోతున్నారు రేపటి నుంచో మీకు అర్థమవుతుంది. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని కూడా లైక్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా ఈ వీడియోని ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేసి వాళ్ళకు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఏంటనేది తెలియజేయండి. సో ఇక మనకి ఇప్పుడు ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి గత ఏదైతే 2025 జనవరి 26 నుంచి మనకి రైతు భరోసా డబ్బులు పంపిణీ చేయడం షురువు కావడం అయితే జరిగింది. ఇక మనకి రేపటి నుంచి ఏ ఏ జిల్లాలలో ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారో మీకు ఈ వీడియోలో పూర్తి మొత్తం సమాచారం అనేది అందిస్తాను. సో ఇక మనకి అప్డేట్లోకి వెళ్ళినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి 7,500 రూపాయలు లేదంటే 6,000 రూపాయలు అన్నదానిపై చాలా కన్ఫ్యూజన్స్ అయితే రైతన్నలకైతే ఉండడం అయితే జరిగింది. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎకరానికి 6,000 రూపాయలు రెండు సీజన్లకు కలుపుకొని మనకి 12,000 రూపాయలు అనేది మన రాష్ట్ర రైతన్నల ఖాతాల్లో రేపటి నుంచి ప్రతి జిల్లాలోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేపటి నుంచి ప్రతి జిల్లాలలో ఈ రైతు భరోసా డబ్బులు అనేది నిధులు అనేది మన రాష్ట్ర రైతన్నల ఖాతాలోనైతే క్రెడిట్ చేయబోతున్నారంట. అదేవిధంగా ఎవరైతే రైతన్నలు అర్హులైన రైతన్నలు ఉన్నారో, సాగు చేసే భూమి రైతన్నలు అయితే ఎవరున్నారో సో వాళ్ళందరికీ శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. సో ఇక రేపటి నుంచి ప్రతి రైతన్నల ఖాతాల్లో, ఇలాంటి రైతన్నల ఖాతాల్లో మనకి ఎకరానికి రెండు సీజన్లకు కలుపుకొని 12,000 రూపాయలు అనేది రైతన్నల ఖాతాలోనైతే జమ చేయబోతున్నారు. ముందుగా ఎవరెవరి ఖాతాల్లోకి ఈ రైతు భరోసా డబ్బులు పంపిణీ అవుతాయంటే, ఎవరైతే ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉన్నారో, అదేవిధంగా మనకి ఎవరైతే రైతన్నలు మనకి అన్ని జిల్లాలలో రైతు భరోసా డబ్బులు అనేది రేపటి నుంచి జమ చేయబోతున్నారు. ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్ చేసిన ప్రతి రైతన్నల ఖాతాల్లో నిధులు అనేది క్రెడిట్ చేయబోతున్నారు అన్న దానిపై ఉన్న అప్డేట్ అయితే ఇది. సో ఇప్పుడు నా అప్డేట్స్ అయితే ఇది. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.